Hi hello welcome to Triple R Collections. అందరూ బాగున్నారా? ఈ దసరాకి అదిరిపోయే పట్టు చీరలండి, ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ టైం కనుక మన కలెక్షన్ చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు యాక్టివేట్ చేసి పెట్టుకుంటే మేము పెట్టే న్యూ శారీస్ అన్నీ అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అలాగే డిస్క్రిప్షన్లో Watsapp link ఉంటుంది. డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే మన గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. అండ్ ఈ దసరాకి స్పెషల్ ఏంటంటే మేము పెట్టే వీడియోస్ అన్నిటికీ లైక్, కామెంట్స్ చేస్తారు. దసరా నవరాత్రులు మొత్తం కూడా మనం లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుంది ప్రతిరోజు. సో అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. అండ్ ఈ సారీ డీటెయిలింగ్ చూద్దామండి. పట్టు చీరలండి, ఎంత బాగున్నాయి చూడండి. గ్రీన్కి పింక్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. కింద మనకి కంచి బార్డర్తో ఎలివేట్ అవుతుంది. బ్లౌజ్ మనకి బ్రొకెట్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. చాలా చాలా బాగుందండి. ఫ్లోరల్ చూడండి ఎంత బాగుందో, అద్దరిపోయింది. వీడియోలో కంటే కూడా రియల్గా అండి, రియల్గా మాత్రం ఇంకా బాగుందండి. పెళ్లి కూతుర్లకి, ఫంక్షన్స్కి అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లే, అంత బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అందులో ఇంకొక కలర్ కూడా అండి, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. రియల్గా మాత్రం ఇంకా సూపర్గా ఉన్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కావాలంటే మెసేజ్ చేయండి.